అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతో. ఈ పిత్త అర్షస్సు గురించి అంటే మలరంధ్రం నుంచి రక్తం పడుతూ ఉంటుంది, అలాంటి బాధలు పోతాయి. ఆహారం మంచిగా లేదు, రైస్ తినకండి. ఒక పూట జొన్న మళ్ళీ జొన్న గట్కన తినుర్రి, లేకపోతే అరకెలు, సామెలు, ఊదలు, కొర్రలు, అండు కొర్రలు తినుర్రి. దానికి ఒక మంచి మందు చెప్తా, వాడుర్రి. నాగకేసరాలు, నాగకేసరాలు మీకు చదపొడి దుకాణంలో దొరుకుతాయి, అంగట్లో దొరుకుతాయి, మూలికలు అమ్మే షాప్లో దొరుకుతాయి. నాగకేసరాలు అని చెప్పారు. నాగకేసరాలు ఒక భాగం, కండ చక్కెర, కండ చక్కెర తీయగా ఉంటుంది, నవోద్గడ్డ అంటారు, మిశ్రీ అంటారు, ఇది ఒక భాగం. వెన్నపూస, ఇవి రెండు మెత్తగా నూరుకొని వెన్నపూసల కలిపి ముద్దలు చేసుకొని ఎంత చిన్న చిన్న రేగుబడినంత పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి తింటే మీ రక్త అర్షస్సు మారిపోతుంది నలభై రోజులలో ఒక్క మండలం. అయితే తిండి కూడా మంచిగా ఉండాలి. ముల్లంగి ముల్లంగి జ్యూస్ తాగొచ్చు, సోరకాయ కూర, బీరకాయ కూర, జొన్నంబలి, జొన్న గట్క. అందులో మల విసర్జన సాఫీగా జరగాలి. ఈ రైస్ తింటే లోడింగ్ అవుతుంది, అన్లోడింగ్ అవుతలేదు, బాగా ఇబ్బంది అవుతుంది. అందుకొరకే ఈ తానికాయ, కరక్కాయ, ఉసిరిగా ఈ కషాయం తాగుతుండ్రు పొద్దుగాల సాయంత్రం ఈ గోళీలు వేసుకుంటారు. తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ త్రిఫల అంటారు. ఎక్కడ అడిగినా చెప్తారు, ఇస్తారు, అంగట్లో దొరుకుతుంది, మూలికలు అమ్మే షాప్లో. ఓ వీడియో షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి. అతి పురాతనమైన వైద్యం ఇది. మా గురువులు నేర్పింది. మీ ఆ రోజు ఆ గురువు చెప్పిన మాటలే మీకు నేను చెప్తున్నా, ఇది సత్యం. రైట్, అల్లా హాఫీజ్.